శ్రీమతి పొట్లూరు స్రవంతి గారి మీద నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 40 మంది కార్పొరేటర్లు, నేను, నాతో సహా మరొక డిప్యూటీ మేయర్ శ్రీమతి తహసీన్ ఇంతియాజ్ గారు, ఇతర కార్పొరేటర్లు అందరూ, సహచర కార్పొరేటర్లు అందరితో కలిసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ సెక్షన్ 91/A ప్రకారం
ఆడుంది ఆడ కనిపిస్తే కదా
మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి
సునీల్ లోగో లేదు, దేంట్లో లేదు,
గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఇద్దరిది లేదు.
ఏదైతే మా కౌన్సిల్ ఏర్పడి 4 సంవత్సరాల కాలం నిన్నటితో పూర్తయింది.
వస్తుందన్నా? ఆ!
అనేక ఆశలు, అనేక ఆశయాలతో మమ్మల్ని ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకు మేము ఎంతో కొంత మేలు చేయాలని ఒక మంచి సంకల్పంతో కష్టాలు నష్టాలు కోర్చి ఇల్లు తిరిగి దండాలు దశకాలు పెట్టి ఓట్లు వేయించుకొని కార్పొరేటర్ల ఎన్నిక కాబడిన మేమందరం కార్పొరేషన్లో మా వంతు మేము పోరాడి మంచి పనులు చేయాలా, ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో మా మా ప్రాంతాల్లో బాగా అభివృద్ధి పరిచి మేము కూడా మంచి పేరు సంపాదించుకోవాలనే ఆలోచనతో కౌన్సిల్లో అడుగుపెట్టాం.
హలో, జూమ్ లాక్కోస్తాను. నెట్టబాకన్నా.
4 సంవత్సరాల కాలం పూర్తయింది. కేవలం 7 అంటే 7 మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలోనే 4వ అతిపెద్ద కార్పొరేషన్ నెల్లూరు కార్పొరేషన్.
పెరుగుతుంది.
విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు తర్వాత 4వ అతిపెద్ద కార్పొరేషన్ అయినటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్లో గడిచిన 4 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి కౌన్సిల్ సమావేశాలు కేవలం 7 అంటే 7. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ విధంగా ఉందో. నెల్లూరు కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా, రాష్ట్ర కార్పొరేషన్ చరిత్రలోనే కాకుండా, బహుశా దేశంలో కూడా ఏ కార్పొరేషన్ జరగని విధంగా మేయర్ అంటే, ప్రథమ పౌరురాలంటే ఈ యొక్క కార్పొరేషన్ మొత్తానికి కూడా ఒక పెద్దన్న పాత్ర.
అవి కనిపిస్తున్నాయి కానీ నేను
ప్రజల ఆస్తుల్ని, కార్పొరేషన్ ఆస్తుల్ని కాపాడాల్సినటువంటి పెద్దన్న పాత్ర.
నా వరకు వచ్చేది లోగో పెట్టుకుంటాను. మీకు ఎప్పటికప్పుడు అవుట్లో కలుగుతారు.
అటువంటి స్థానంలో ఉండి ఎక్కడా లేని విధంగా, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మీ అందరికీ తెలుసు, కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని సొంత జోబుల్లోకి వేసుకొని క్రిమినల్ కేసులు పెట్టించుకొని జైలు పాలై
అంటే ఎందుకని అంటే నేను తీసినట్టు అన్నిట్లో అదే వచ్చింది అనుకో, నన్ను అడగతాను, నేను ఏదో రకం నా దంటకు నేను చేస్తాను. ఇప్పుడు మీరు అవన్నీ కూడా నేను
ఈ యొక్క మేయర్ గారి భర్త, పేరుకి మేయర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగినాయి అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే కాకుండా కార్పొరేటర్లతో అందరితో కూడా సఖ్యతగా ఉంటూ వారి వారి ప్రాంతాల్లో కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాల కల్పన కోసం పనిచేయాల్సిన గౌరవ మేయర్ నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈ 4 ఏళ్లలో 4 సంవత్సరాలు కూడా అడుగు పెట్టాల. 60% ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర కార్పొరేషన్లో 28 డివిజన్లు ఉన్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో మేయర్ అయిన తర్వాత ఈ 4 సంవత్సరాల కాలంలో 4 సార్లు కూడా అధికారిక మేయర్గా పర్యటన చేసిన దాఖలాలు లేవంటే ఏ విధంగా పనిచేసిందో అర్థం చేసుకో.